ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడా అని మరి నిమిషాలు లెక్క పెట్టుకుంటూ నిజంగా టెన్షన్లో అయితే వీగిపోయి ఉంటారు. ఎందుకంటే మరి ఎన్టీఆర్కి సంబంధించి ఇది ఫస్ట్ పాన్ ఇండియన్ సినిమా సోలోగా కాబట్టి ఎన్టీఆర్కి సంబంధించి దేవర సినిమా ఎలా ఉంటుంది, ఫస్ట్ రివ్యూ అయితే వచ్చేసింది. మరి ప్రేక్షకులకి థియేటర్లో అయితే బ్లాక్ బస్టర్ ఇచ్చేసారు అంటూ అందరూ ఆశగా ఎదురు చూస్తున్నారు. సో అసలు ఇది హిట్టా ఫట్టా అన్న విషయానికి వస్తే ఎక్కడ చూసినా దేవరా అంటూ మారు మోగిపోతోంది. Man of mass NTR already ఈ సినిమా గురించి అందరూ కూడా అద్భుతమైన రివ్యూస్ ఇచ్చారు. సో దుబాయ్ అలాగే ఇంకా USA నుంచి వచ్చిన రివ్యూస్ ప్రకారం దేవరకి అద్భుతమైనటువంటి మరి అప్లాజ్ అయితే వస్తుంది. సూపర్ హిట్ సినిమాలకైతే వచ్చే రివ్యూస్ ఏ మన దేవరకి కూడా వచ్చింది. ఫుల్ పైసా వసూల్ సినిమా అంటూ చెప్తున్నారు. మరి ఇప్పటికి వచ్చినటువంటి వాటిలో the best NTR cinema అట. సిల్వర్ స్క్రీన్ ఎక్స్పీరియన్స్ ఇస్తుందని మరి ఎన్టీఆర్ అయితే అద్భుతంగా నటించినట్టుగా చెప్తున్నారు. సో ఎన్టీఆర్ ఈ సినిమాకి కావాల్సిన పవర్ అందించారు. సైఫ్ అలీ ఖాన్ ఫెంటాస్టిక్ అంటూ కాంప్లిమెంట్స్ వస్తున్నాయి. జాన్వీ కపూర్ అయితే వేరే లెవెల్ అంటూ చెప్తున్నారు. ఇక ప్రతి సినిమాకి ఏదో ఒక రకంగా తన అద్భుతమైనటువంటి పర్ఫార్మెన్స్తో సినిమాకి ప్లస్ అయ్యే ఎన్టీఆర్ ఈ సినిమాకి తనే ప్రాణం అంటూ చెప్తున్నారు. సో ఎన్టీఆర్కి సంబంధించిన ఈ విషయంలో లాస్ట్ హాఫ్ అన్ అవర్ మాత్రం పిచ్చెక్కిపోతుందని చెప్తున్నారు. మనకి ఎన్టీఆర్ కూడా ఇదే చెప్పారు కదా. సో కామన్ ఆడియన్స్ కూడా ఇదే విషయాన్ని స్పష్టంగా చెప్తున్నారు. ఎన్టీఆర్ జంటగా జాన్వీ కపూర్, బైరా క్యారెక్టర్లో సైఫ్ అలీ ఖాన్, అలాగే మ్యూజిక్ ఇచ్చిన మరి అనిరుద్ గురించి అందరూ ఆరా తీసే రేంజ్లో ఉన్నారు. ప్రొడక్షన్ వాల్యూస్ కూడా అదిరిపోయాయనేదే సమాచారం. మొత్తానికి దేవర సినిమా మామూలు హిట్ కాదు, ఊరమాసు హిట్ అని ఇలాంటి ఒక హిట్ తట్టుకోవడానికి ఎన్టీఆర్ ఫ్యాన్స్ సిద్ధంగా ఉండండి అంటూ చెప్తున్నారు.